Welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా, నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఎక్కువ సుత్తి లేకుండా డైరెక్ట్గా ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోదాము.
తెల్లారిందోయ్ మావో మావా, సందమామ వెళ్ళిపోయాడు మేల్కొందామా. స్కూల్ బస్ వచ్చే టైంకి లంచ్ బ్యాగ్ ఇవ్వాలి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అన్నీ చేయాలి. తెల్లారిందోయ్ మావో మావా. సో యాజ్ యూజువల్గా 5 o'clockకి లేచాను. ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ థింగ్ బెండకాయలను అయితే కట్ చేసుకుంటున్నాను క్లీన్ చేసి. ఇవాళ మా పాపకైతే లంచ్ బాక్స్ ఉండదు. ఇవాళ నుంచి 28th వరకు ఎగ్జామ్స్ అనమాట వాళ్ళకి. So half day schools by 1, 1:30 ఇంటికి వచ్చేస్తుంది. ట్రాఫిక్ పుణ్యం ఎలా ఉంటే అలా అనమాట. సో షెడ్యూల్ టైం అయితే 1 o'clock. మన అదృష్టం ట్రాఫిక్ లేకపోతే కరెక్ట్ టైంకే వస్తుందన్నమాట. అందుకని మా హస్బెండ్కైనా లంచ్ ఇవ్వాలి, మాకు మధ్యాహ్నానికైనా లంచ్ కావాలి. ఇంట్లో ఫ్రిడ్జ్లో ఓన్లీ బెండకాయలే ఉన్నాయి. ఇంక ఇవాళ థర్స్డే మాకు ఎలాగో మార్కెట్ కూడా ఉంటుంది. మార్కెట్కి వెళ్ళకపోయినా మా ఇంటికి కళ్యాణి అని ఒక ఆవిడ వస్తూ ఉంటుంది వెజిటబుల్స్ తీసుకొని, అక్కడైనా తీసేసుకుంటాను నేను. సో వెలుతురు వచ్చిన తర్వాత చక్కగా ఈలోపు మా వాచ్మెన్ స్వీపింగ్ మాపింగ్ చేస్తూ ఉంటారు కారిడార్ అంతా. ముగ్గు అయితే వేశాను, మంచిగా ప్లెజెంట్గా అనిపిస్తుంది. మా మెయిడ్ వచ్చి తన పని తను చేసుకుంటూ ఉంది. నేనైతే వెజిటబుల్ కట్ చేసేసుకొని రిలాక్స్ అవుతున్నాను. ఏంటి ఇంత జోష్గా ఉన్నావు స్టార్టింగ్లో పాటతో అనుకుంటారా? మొన్న నేను చెప్పాను కదా మీతో ఎఫర్మేషన్స్ గురించి, ఆకాశాన్ని చూపిస్తూ. అందుకని మనం రీజన్స్ ఎత్తుక్కోకూడదు హ్యాపీగా ఉండడానికి, మనమే ఒక రీజన్ అవ్వాలి అందరికీ హ్యాపీనెస్కి అన్నది ఇవాళ నేను అనుకున్నది అన్నమాట. అండ్ బయటికి రాగానే చక్కగా ఎర్ర గులాబీలు, తెల్ల గులాబీలు, ఇంకా మన 2 మందార పూలు అయితే పూసాయి. ఈ కొమ్మ, ఈ పావురాలు నుంచుంటున్నాయండి, వచ్చి విరగ్గొట్టేసింది. కానీ చక్కగా కొంచెం ప్రాణం ఉండి ఆ మొగ్గలు విచ్చుకున్నాయి. నేను అలాగే ఉంచాను, దాన్ని ఏమీ ఇబ్బంది పెట్టకుండా ఎన్ని రోజులు బాగుంటే అన్ని రోజులు అలాగే ఉంచుతామని. మీకు చూపిద్దాం 4 పూలు అని చెప్పి నానా తంటాలు పడుతున్నాను ఇక్కడ. ఇదన్నమాట మా ఫ్లోర్లోకి మా నేబర్ ఇంటికి ఎవరు వచ్చినా, మా ఇంటికి ఎవరు వచ్చినా అందరి కళ్ళు మా ఫ్లోర్ మొత్తం మీద ఉంటుంది. మేము మా ఫ్లోర్ని గ్రీన్ ఫ్లోర్ అని పిలుచుకుంటాం అనమాట అపార్ట్మెంట్లో. ఈ కర్వేర్ చెట్టు 100 రూపీస్కి నర్సరీలో తెచ్చాను, మంచి రెడ్ కలర్వి. అక్కడికి ఎండిపోయినట్టు కనిపిస్తుంది కదా, నేను అక్కడ కట్ చేసేసాను కత్తెర పెట్టి, పూత అయిపోయిందని. దాని లోపల నుంచి చిగురు వస్తుంది చూసారు కదా, ఇందాక చూపించాను. అండ్ పై కొమ్మకు కూడా చక్కగా మొగ్గలైతే వస్తున్నాయి.
చాలు, పైసా వసూలు అనమాట నాకు. ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజ్, మొన్న చూపించాను బ్రహ్మకమలం పువ్వు పూసింది, మొగ్గొచ్చింది అని. పూతకి రెడీ అయిపోయిందండి పువ్వు. ఇంకొక 1 వీక్లో విచ్చుకుంటుంది. అది ఖచ్చితంగా నేను మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే నా కళ పెద్దగా నేను ఇంకేం కోరుకోలేదన్నమాట. ఈ ఇయర్ ఈ బ్రహ్మకమలం ఎలా అయినా పూయాలి అని. చూస్తున్నారా ఎంత అందంగా తయారవుతుందో. I'm eagerly waiting అనమాట. నా ఫ్లోర్లో బ్రహ్మకమలం కూడా పూసేసింది అని. మేము మల్లెలు వేసాం, విరజాజులు వేసాం, కనకాంబరాల్లో నాటు వేసాము, ఢిల్లీ కనకాంబరం వేసాం, మ్యాంగోస్ పండించాం. పండించింది ఏమీ లేదు, బియ్యం కూడా పండించాం, చూపిస్తాం రండి. ఇవి మాస్టిక్స్. మా నేబర్ అంది మాస్టిక్స్ చూడువే నువ్వు బయటకు వెళ్ళినప్పుడు అని. నేను మీషోలోనే చూసా, బయటకు ఎందుకు వెళ్ళడం మనం ఉంటే మనకి మీషోలో కూడా 112 రూపీస్ పడింది నాకు. 3 మాస్టిక్స్ వచ్చాయి. తనకి 2 ఇచ్చి నేను ఒకటి ఉంచుకున్నా. తన దగ్గర తమలపాకు చెట్టు బాగా ఉందన్నమాట, 2 పడతాయి పాకడానికి తనకి, అందుకని నాకు ఒకటి సరిపోతుంది, బాగుంటే మళ్ళీ తెప్పించుకోవచ్చు అన్నట్లు. సో వాటరింగ్ చేశాక సాఫ్ట్ అయింది సాయిల్, కొంచెం గుచ్చంగానే దిగింది. ఇంకా తర్వాత చూడాలన్నమాట. ఇది తన పచ్చిమిర్చి చెట్లు. ఫస్ట్ ఫస్ట్ అసలు ఫ్లోర్ మొత్తంలో పచ్చిమిరపకాయ చెట్టు మనకే ఉండేది, గుర్తుందా లాస్ట్ ఇయర్. తర్వాత అది ఇన్స్పిరేషన్గా మేము మొక్కల మీద మొక్కలు వేసాం. జామ, ఒక స్వీట్ లైమ్, ఇది ఎస్ఎస్వి ప్లాంట్స్ అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంటుంది, అందులో తెప్పించింది తనను. 4 మొక్కలు ఫ్రూటింగ్వి. ఇదేమో వరి. దీనికి ఒక స్టోరీ తెలుసా, మా ఇంట్లో ఫంక్షన్స్ అవుతూ ఉంటాయి కదా, తన కుండీల్లో ఎవరో మా వాళ్ళు అక్షింతలు వేశారంట. అది పిల్లలు వేశారో పెద్దవాళ్ళు వేశారో, వదిలేసింది ఏమవుతుందో చూద్దామని. చక్కగా వరి కంకు వచ్చింది. ఇది మ్యాంగో. మొన్న నేను షార్ట్ ఒకటి పెట్టాను కదా, ఇది పునాస మామిడి. మనకి ఆ పర్టికులర్ ఎస్ఎస్వి ప్లాంట్స్ ఏదైతే చెప్పానో వాళ్ళ దగ్గర ఆల్ ఓవర్ the year పూసే పండు కూడా ఉంది, మామిడి పండు చూడండి. సో ఇవిగోండి నేను చెప్పిన మాస్టిక్స్. 2 తమలపాకు చెట్లు ఉన్నాయి కాబట్టి అందులో పెట్టింది తను. అండ్ బ్రహ్మకమలం కూడా ఎవరు టచ్ చేయరని అక్కడే పెట్టుకుంది. ఇలా ఉంటుంది లుక్ ఓవరాల్గా మా ఫ్లోర్ అంతా. అసలు ఏదైనా అవార్డు ఇస్తే ఈ ఫ్లోర్కి గ్రీన్ అవార్డ్ కింద ఇవ్వచ్చు, అంత బాగా మెయింటైన్ చేస్తుంది తను నాకంటే ఓపిక్గా. ఈ మధ్య మేమిద్దరం సరిగ్గా ఊర్లో లేక ఇంకా వాటరింగ్ అవన్నీ తగ్గాయి. మొన్న వర్షాలకైతే ఎంత బాగా వచ్చిందో. నేను చెప్పాను కదా షార్ట్లో పెట్టిన మామిడి చెట్టు 6 7 పూసింది పళ్ళు. మొదట్లో 2-3 ఊరికే పడిపోతూ ఉండేవి ఫస్ట్ కాపు, తర్వాత అవి నిలిచాయి అన్నమాట. నాకు ఊరు నుంచి రాగానే, నేను ఊరెళ్ళాక తను ఊరు నుంచి వచ్చి చూస్తే పండుతున్నాయంట. నాకు వెంటనే ఫోటో పెట్టింది, చూడవే మనకి పళ్ళు పండేసాయని. రాగానే ఫస్ట్ నా చేతికి ఇచ్చిందనమాట. తినే నాకు నిన్న బాడీ వాష్ గిఫ్ట్ చేసిన ఫ్రెండ్.
సో చూస్తున్నారు కదా, ఇది ఇవాళ తింటాం నేను ప్రణవ్య. నిన్న నైవేద్యం పెట్టారు మా హస్బెండ్, మేము ఫ్రిడ్జ్లో ఉంచాం దాన్ని. అసలు ఆ స్మెల్ ఎంత బాగుందో, కోయబుద్ధి అవ్వట్లేదు. బుజ్జిముండ ఎంత ముద్దుగా వస్తుందో. సారీ ఫర్ my language, అంటే ప్రేమ అలా వచ్చినప్పుడు అలా అనేస్తాం కదా. ఎంత బాగుందో అది. ఇవాళ మా ప్రణవ్యకి టేస్ట్ చూపిస్తాను, దాంతోపాటు నేను కూడా తింటా. ఇంకా మేడ్ వెళ్ళిన తర్వాత తనతో పాటు కిందకి వెళ్ళి కరివేరు పూలు మాకు బాగా పూస్తాయి కదా, పూలు అయితే తెచ్చుకున్నాను చక్కగా. ఇవాళ దీపం డ్యూటీ అంతా మా హస్బెండ్ తీసుకుంటారు, నేను ఓన్లీ వంట డ్యూటీ. Because అప్పటికే 6:20 అయింది. నేను బాత్రూమ్ క్లీన్ చేసేసుకుందాము. వంట పని లేనప్పుడు నేను క్లీనింగ్ పనులు పొద్దున్న చేసేసుకుంటాను. హెయిర్ వాష్ చేసుకోవాలనుకున్న రోజు బాత్రూమ్ డ్యూటీ పెట్టుకుంటా. సో ఈ వీక్ నా బాత్రూమ్ డ్యూటీ నాది ఫుల్ఫిల్ చేసేసుకున్నాను. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ప్రణవ్యని లేపి తనని కూడా రెడీ చేసేసి కొర్ర దోశలు అయితే వేసేస్తున్నాను. యూజువలీ మా హస్బెండ్ ఉంటే యూనిఫామ్ వేయడం, తనని లేపి బ్రష్కి తీసుకెళ్ళడం, నేను లేపుతాను. ఇంకా తర్వాత నుంచి స్నానం, డ్రెస్సింగ్ అంతా తను వెనకాల సపోర్ట్ చేస్తారు. అది అమ్మనే కావాలి అంటే తప్ప నేను ఇన్వాల్వ్ అవ్వట్లేదు ఒక 1-2 మంత్స్ నుంచి. ఇక్కడైతే నేను కొర్ర దోశ నాకు స్కూల్కి వద్దు, చపాతీ కావాలి అంది. అసలు బెండకాయలు నేను 8 o'clockకి వండుదాం అనుకున్నా, అలాంటిది ఇంకా గబా గబా ఒక పక్క బెండకాయ, ఒక పక్క దోశ, ఒక పక్క చపాతీ పిండి కొంచెం దాని వరకు కలిపా. ఒక్కటే తీసుకెళ్తానంది. ఒక్కటికి పిండి నేను కలపడం నాకు చేత కాదు, అందుకని రెండు ఇవ్వలేక దానికి ఏడిపించడం ఇష్టం లేక పెద్ద చపాతీ ఒక్కటి చక్కగా చేసా. ఎంత మంచిగా నీడింగ్ చేస్తే అంత మంచిగా సాఫ్ట్గా వస్తాయి కదా మనకి. ఇంకా అదే జరుగుతుంది. అలా చేసినప్పుడు లోపల గ్లూటెన్ కూడా మంచిగా రిలీజ్ అయ్యి సాగుతుంది, పిండి మెత్తపడుతుంది కూడాను. సో నేను ఆయిల్ వేసి కలిపేటప్పుడు ఎందుకు అంటే నేను కాల్చేటప్పుడు ఆయిల్ వేస్తాను ప్రణవ్యకి, అట్ the same time పొరలు పొరలుగా రావాలని ఒత్తేటప్పుడు కూడా నేను ఒక 2-3 డ్రాప్స్ పైనే పడుతుంది అంత నూనె అయితే యాడ్ చేస్తాను. సో మామూలుగా అయితే ఇలా మడత పెట్టేస్తాము. నేను అప్పుడప్పుడు ఇలాగ టైంని బేస్ చేసుకుని నాకు ఆడుకోవాలనిపిస్తే ఇలా పరాటాకు ఫోల్డ్ చేసినట్టు ఫోల్డ్ చేసి పెడతాను. నేను ఒత్తు పిండికి ఇలాగ ఒక కంటైనర్ స్టీల్ది కానీ, స్టీల్ది వాష్కేస్తే ప్లాస్టిక్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ కానీ చేసి పెట్టుకుంటూ ఉంటానండి. కంటిన్యూస్గా ఒకటే డబ్బానే మెయింటైన్ చేయను. I keep changing weekly. ఎందుకంటే కాన్స్టెంట్గా ఒకటే ఉందనుకోండి, క్లీన్ చేసుకోకపోతే బంక బంకగా అయిపోతాయి ఏ వస్తువు అయినా అని. సో ఫస్ట్ దాని వరకు చపాతీ కాల్చుతూ సెకండ్ చపాతీ కూడా ఒత్తేసుకున్నాను. ఇంకా అదంతా మీకు ఏం షేర్ చేయలేదు. మార్నింగ్స్ చాలా చాలా హడావిడి హడావిడిగా ఉంటూ ఉంటుంది మనకి.
నేను ఎంత కూల్గా స్లోగా చేద్దాం అనుకున్నానంటే 7:10కి నాకు చపాతీ కావాలి అని. మాకు 7:40, 7:45 మధ్యలో బస్సు వచ్చేస్తుంది. బట్ స్టిల్ కూర చపాతీ మేనేజ్ చేయగలిగాను, ఫ్రైయే కదా. మొత్తానికైతే మా పాప వెళ్ళిపోయింది. ఇప్పుడేమో టైం చూస్తే 7:40. ఇప్పటి నుంచి నా టైం అన్నమాట. సో
ప్రణవ్య స్కూల్కి వెళ్ళిపోయింది ఇప్పుడే, 7:40 అవుతుంది కదా. ఇప్పుడు నేను నా డీటాక్స్ డ్రింక్ ఏదైతే నేను మేతి వాటర్ తాగుతానో అది చేసేసుకుంటాను అనమాట. ఒక్కొక్క రోజు పొద్దున్నే 5 to 6 మధ్యలో తాగుతా. ఏదైనా హెక్టిక్గా పని పెట్టుకుంటే మాత్రం ఆ రోజు కొంచెం పీస్ఫుల్గా కూర్చొని, it's a slow day అనమాట ఇవాళ. అందుకని హాఫ్ డే స్కూల్స్ కాబట్టి హాయిగా పీస్ఫుల్గా నచ్చినట్టు ఒక టైం పెట్టుకుని చేసుకుందాం అనుకుంటున్నా.
ఒపీనియన్ ప్రకారం ఒక చిటికెడు మెంతులు నానబెట్టుకుని తాగడమే ఉత్తమం ఇలా పౌడర్ చేసే కంటే. నేను అనుకున్నా మర్చిపోతున్నాను కదా నానబెట్టడం, పౌడర్ పెట్టుకుందామని. 2 కప్స్కి నేను చిన్న టీ స్పూన్తో ఒక స్పూన్ ఫుల్ వేసుకున్నా. అలా తాగలేకపోతున్నామండి పౌడర్ ఫామ్లో. మామూలుగా అయితేనే మెంతులు నానబెట్టుకుని గుటుక్కుమని మింగేయడం బెస్ట్ అనిపిస్తుంది వాటర్ని. ఇవాళ నాతో పాటు మా ఆయన్ని కూడా బలి చేశాను. నేను ఒక్కదాన్నే రోజు తాగుతున్నాను, కమాన్ కంపెనీ ఇవ్వు అని చెప్పి పాపం బలి తీసుకున్నాను అనమాట. బట్ స్టిల్ it's good. మనము చెడు అలవాట్లు చేయట్లేదు కదా, మంచి అలవాట్లే కదా చేస్తాను. నీకు ఈ కొత్త కొత్త నాలెడ్జ్ అంతా ఎక్కడ సేకరిస్తావు అని కూడా నవ్వుతున్నాడు అనమాట. లేదు, ఇది చాలా పాతకాలం, ఏమంటారు మెంతులు, it's good కదా, మనకేమీ దీనివల్ల లాస్ ఏం లేదు. అతిగా తీసుకోకూడదు, మోషన్స్ అయితే పట్టుకుంటాయి, గట్టిగా చెప్తున్నాను. నేను నా మొహంలో ఎక్స్ప్రెషన్స్ నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తూనే తలుచుకుంటే నాకు ఇంకా టేస్ట్ గుర్తొస్తుంది అనమాట. బట్ స్టిల్ ఇవి తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ నిజంగానే బాగుంటాయండి, ట్రై చేయండి. ఇంకా రైస్ తీసుకెళ్తావా రోటీ తీసుకెళ్తావా అని అడిగితే ఇంకే ఆప్షన్స్ ఉన్నాయన్నారు. మల్టీ మిల్లెట్ రవ్వ ఉప్మా అయితే చేస్తా బ్రేక్ఫాస్ట్ కంటే, ఒక పంచి అది నాకు లంచ్కి ఇచ్చేసాయి అని అన్నారనమాట. కొర్ర దోశది ఇంకొక 2 అయ్యాయి, ఒక సింగిల్ చపాతీది ముద్దు ఉండిపోయింది కదా, అది మా హస్బెండ్కి చేసి ఇచ్చేసాను. కొంచెం క్యారెట్ కట్ చేసుకున్నవి ప్రీ కట్ ఉన్నాయి, ఒక టొమాటో, కొన్ని పచ్చిమిర్చి, ఇంత కరివేపాకు అన్ని అవే ఉన్నాయి ఇంట్లో. ప్రాపర్గా ఫుల్గా ఉన్న ఓన్లీ బెండకాయలు, అవి కర్రీ కింద చేసేసా ఫ్రై చేసి. సో అవి యూజ్ చేసేసి చక్కగా మల్టీ మిల్లెట్ రవ్వ ఒక గ్లాస్కి 3 గ్లాస్ వాటర్, నేను రెసిపీ షార్ట్లో కూడా పెట్టాను, మామూలుగా పాత వీడియోస్లో కూడా చూపించాను. అదే అయితే ఇక్కడ చేసేసుకున్నాం అనమాట.
ఉప్మా. ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిని బతికేస్తాం అంటే హెల్తీగా బతికేస్తాం అని చెప్తాను ఇంక మీద నన్ను ఎవరైనా అడిగితే. సో దోసకాయ అయితే యమ్మీగా ఉంది. అది దేవుడికి పెట్టిన ప్రసాదం వల్ల టేస్ట్ ఎక్కువగా ఉందో దోసకాయ, లేకపోతే మామూలుగానే నాకు చెయ్యి బాగా తిరిగిందో పచ్చళ్ళు పెట్టడంలో అర్థం అవ్వట్లేదు. నన్ను మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు త్రివేణి గారు అనుకుంటా, ఒకసారి మల్టీ మిల్లెట్ దోశ చూపిస్తారని అడిగారు. నేను ఇలాగ సజ్జలు, రాగులు, జొన్నలు, ఇవి పచ్చజొన్నలు అండి. పచ్చజొన్నలు డయాబెటీస్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది అంటారు. సో ఇనీషియల్ డేస్లో నేను తెల్ల జొన్నలు కూడా తెచ్చాను. తర్వాత తెలుసుకున్నాను పచ్చజొన్నలు ఇంకా మంచిది, లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్నాయని. నువ్వేంటి మాట్లాడితే డయాబెటీస్ వాళ్ళకి డయాబెటీస్ వాళ్ళకి అని నీ వీడియోస్లో చెప్తావు అని అనుకుంటున్నారా? అదేం లేదు, నేను దాని గురించి ఇంకొక వీడియోలో ఎప్పుడైనా క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఒక గ్లాస్ నేను కొలతకు పెట్టుకుంటాను. ప్రతిసారి నేను దేంతో అయితే తీసుకుంటున్నానో ఒక కాఫీ గ్లాస్ అంతా మినప్పప్పు, పచ్చజొన్నలు, రాగులు, సజ్జలు ఈక్వల్గా ఒకటికి ఒకటికి ఒకటి అలా తీసుకుని వీటిని మనము చక్కగా ఏమంటారు కడిగి నానబెట్టేసుకోవడమే. అయితే మీకు అర్థమైంది కదా, రాగి, జొన్న, సజ్జ, మినప్పప్పు సమానంగా ఏ కప్తో తీసుకుంటే అన్నీ సమానంగా తీసుకోవాలి. నేను ఇక్కడ మీకు ప్రీమిక్స్ చెప్తానన్నాను కదా, అది ఫస్ట్ చూడండి. కేజీ రాగులు, కేజీ జొన్నలు, కేజీ సజ్జలు తెచ్చుకున్న నేను మూడింటిని కలిపి ఒక పెద్ద గిన్నెలో ఇలా మిక్స్ చేసేసుకుని కంటైనర్లో స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత నేనేం చేస్తానంటే వీటిని టీ గ్లాస్ కానీ కాఫీ గ్లాస్ కానీ మన ఇంట్లో ఒక చిన్నది ఉంటుంది కదా, నాకెంత మేము ముగ్గురు మనుషులమే, ఇవి 2 సార్లకి పిండి వస్తే నాకు చాలు. బాగోదు కూడా, పులిసిపోతే వాసన వస్తుంది, అలా నేను తినలేను ఫర్మెంట్ అయిన ఫుడ్ని. సో ఎగ్జాంపుల్ కింద మీకు చూపించాను. చిన్న గిన్నెలోకి 3 రకాలు మిక్స్ చేసి ఇలా కంటైనర్లో స్టోర్ చేసేసుకున్నాక దోశకి వాళ్ళు నేను నానపెట్టుకోవాలి. అప్పుడు ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకుంటున్నాను. మరి ఇందాక 3 గ్లాసుల ఐటమ్స్ చెప్పాను కదా, అవన్నీ మిక్స్ చేశాను కాబట్టి ఈ విధంగా 3 గ్లాసెస్ ఆ ప్రీమిక్స్ని యాడ్ చేసుకోవడమే, అంతే. చక్కగా కడిగి నానబెట్టేసుకోవడమే. ఈ విధంగా ప్రీమిక్స్ పెట్టుకోవడం వల్ల మీరు ఎప్పుడైనా హడావిడిలో ఉన్నారనుకో ఒక్కొక్క డబ్బా తీసుకోకుండా అయిపోతుంది. లేదు మీరు ఇంట్లో లేరు, మీ హస్బెండ్కి కొంచెం దోసపప్పు నానపెట్టమని చెప్పారనుకోండి, అలా ప్రీమిక్స్ డబ్బాని చూపించేస్తే వీడియో కాల్లో మెజర్మెంట్లు చెప్పేయండి, ఎంతెంత పోయాలి, వాళ్ళు నిమిషంలో వేస్తారు. మీ హస్బెండే కాదు మీ పిల్లలు కూడా చేయొచ్చు. ఇది చిన్న పెద్ద తేడా లేదండి. ఈ రోజుల్లో అందరూ షేర్ చేసుకోవడం వల్ల వర్క్ తెలుస్తుంది. అట్ the same time మనకి ఇప్పుడు కాల్షియం తగ్గి బోన్ స్ట్రెంగ్త్ ఉండడం లేదు, ఆ బోన్ హెల్త్ బాగుండట్లేదు విమెన్కి ఎస్పెషల్లీ చెప్పాలంటే. సో కొంచెం రిలాక్స్గా కూడా ఉండొచ్చు. ఓకే, ఇప్పుడైతే మనం నెక్స్ట్ ఐటెం చూసేద్దాం, వచ్చేసేయండి.
ఈ విధంగా కేజీ కేజీ చెప్పాను కదా, అన్నీ నేను మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక పెద్ద కంటైనర్లో తీసుకొని మిక్స్ చేసేసి స్టోర్ చేసి పెట్టుకొని అప్పుడప్పుడు 10 రోజులకి ఒకసారి ఎండలో పోసుకుంటే ముక్కు పురుగులు కానీ ఇంకా ఏవి పట్టకుండా ఉంటాయి. ఇవి ఎక్కడ దొరుకుతాయి సుచిత్ర మిల్లెట్లు అంటే, నేనైతే బెస్ట్ షాప్స్ ఏమని చెప్తానంటే మీకు జొన్నలు ఇలా మిల్లెట్స్ అమ్మే ఆర్గానిక్ షాప్స్ ఉంటాయండి. వాళ్ళ దగ్గర 2-3 రకాలు ఉంటాయి. బ్రాండ్స్తో ఉన్నవి ఉంటాయి, లోకల్వి వాళ్ళు కంటైనర్స్లో లూజ్ అమ్ముతూ ఉంటారు. 60 రూపీస్ అలా పడతాయి జొన్నలు, రాగులు 70, ఇట్లా 60, 70, 80 రూపీస్, మ్యాక్సిమం 100 రూపీస్ ఉంటుంది ఒక్కొక్కటి పర్ కేజీ. మీరు ఇలాంటిది తెచ్చిపెట్టుకున్నారనుకోండి 4 కేజెస్ అవుతాయి మినప్పప్పుతో కలిపి. మనకి మంత్ అంతా బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తుంది కదా. ఎవ్రీడే దోశనే తినం కదా, multi dosa. We change to quinoa khichdi or multi millet upma, జొన్న దోశ ఓన్లీ జొన్న పిండితో ఆర్ జొన్నలు ఒక్కటే నానబెట్టుకొని చేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకొకటి చెప్తాను రండి అన్నాను కదా, నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ ఐటమ్. నా దగ్గర కరెక్ట్గా టీ గ్లాస్ మినప్పప్పు మిగిలిపోయాయి, అందుకని 2 గ్లాసులు కొర్రలు తీసుకున్నాను ఇక్కడ. ఎందుకంటే ఒక కొర్రకి అరకప్పు మాత్రమే మినప్పప్పు కావాలి కాబట్టి ఇక్కడ 2 గ్లాసులు కొర్రలకి మినప్పప్పు కొలిచి ఆల్రెడీ పెట్టుకున్నాను, అది ఒక గ్లాసే ఉంది. ఇది యాడ్ చేసేసుకున్నాను. రుబ్బుకునే ముందు 8 అవర్స్ నానబెట్టుకుంటాను. హాఫ్ అన్ అవర్ ముందు అటుకులు నానబెట్టి వేసేస్తే ఎర్రగా, ఇందాక చూసారు కదా వీడియో స్టార్టింగ్లో, ఆ విధంగా దోశ వస్తుంది. చూస్తున్నారు కదా, నాకు కొర్రలా ఇవి కీన్వానా అర్థం కాలేదు నానబెట్టిన తర్వాత, I mean premix చేసిన తర్వాత. నా దగ్గర కీన్వా బాటిల్ చూస్తే అప్పుడు డిఫరెన్స్ తెలిసిపోతుంది. సేమ్ దగ్గరగానే ఉంటాయి, కొర్రలు ఏంటంటే కొంచెం ఎల్లో షేడ్లో ఉంటాయి. ఈ విధంగా అయితే దోశ బ్యాటర్ నానబెట్టేసుకున్నాను. పాలు 10, 10, 10 అలా వస్తాయి మాకు. 9:30 నుంచి ఎప్పుడైనా రావచ్చు. కాచేసుకుని ఈ వీడియో ఎడిటింగ్ అయితే చేస్తున్నాను.
వెల్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే టైం 10:30 అవుతోంది, 10:20. మాకు మిల్క్ అరౌండ్ 10, 10, 10 వస్తాయన్నమాట. ఇప్పుడు అది బాయిలింగ్కి పెట్టేశాను. ఇంకా ఇంట్రో అండ్ మన అవుట్రో ఇచ్చుకుందాము అని రిలాక్స్డ్గా కూర్చున్నాను. నా డేని స్లో పేస్లో అయితే ఈ విధంగా తీసుకెళ్తున్నాను. 5 o'clockకి స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయిందనమాట. యూజువల్గా అయితే బై 9 ర్యాపప్ చేసేస్తాను. మిల్క్ ఈవినింగ్ బాయిల్ చేస్తూ ఉంటాను అనమాట. 1 o'clock కల్లా స్కూల్ బస్ వస్తుంది, వెళ్ళి పిక్ చేసుకొని వచ్చాక తనకి వేడిగా అప్పుడు రైస్ కుక్ చేసి మార్నింగ్ బెండకాయ ఫ్రై ఏదైతే చేశానో అది తినిపించేస్తే, రేపటి ఎగ్జామ్ మ్యాథ్ కాబట్టి నేను రివిజన్ ఇస్తూ ఉంటాను, తను చేసేసుకుంటుంది. ఇది ఇవాల్టి ఒక స్లో పేస్డ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much for one and all మీ యొక్క రెస్పాన్స్కి, లాస్ట్ 2 వీడియోస్కి. See you in an interesting video tomorrow.